ప్రియమైన తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు మరియు ఆఫీస్ బేరర్స్, జిల్లా స్థాయి నాయకత్వానికి మిత్రులారా, మన సంఘం మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం ఫిబ్రవరి ఇరవయో తేదీ హైదరాబాద్లోని మన సంఘం రాష్ట్ర కార్యాలయంలో జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకు ఆఫీస్ బేరర్స్ Meeting ఉంటుంది. తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు ఆఫీస్ బేరర్స్ రాష్ట్ర ఉదయం తొమ్మిది గంటలకే చేరుకోవాలి. తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, పదకొండు గంటల నుంచి సాయంత్రం వరకు రాష్ట్ర కమిటీ సమావేశం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా రేపు రాబోయే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సర క్యాలెండర్, ఒక ఇయర్ ప్రణాళిక, సంవత్సర ప్రణాళిక, మన రాబోయే రోజుల్లో మన మత్స్య కార్మిక రంగం ప్రభుత్వానికి ఏం అడగాలి, ప్రభుత్వం మనకి ఏం చేస్తుంది, ఇట్లాంటి విషయాలన్నీ కూడా బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. మొన్ననే కేంద్ర బడ్జెట్ సమావేశం జరిగింది. కేంద్ర బడ్జెట్ సమావేశంలో ఈ రాష్ట్రంలో ఎనిమిది వేల మత్స్యకారులకు ఎనిమిది వేల కిలోమీటర్ల సముద్ర తీరం, ఆరు కోట్ల మంది మత్స్యకారులకు కేవలం తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు మాత్రమే, యాభై వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించింది. తొమ్మిది వేల తొమ్మిది వేల ఐదు వందల కోట్లు తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. ఎంత దారుణం అంటే మత్స్య పరిశ్రమ భారతదేశంలో ఇంత ఇంత పెద్ద సంఖ్యలో ఉన్న మత్స్య పరిశ్రమకు కేంద్ర ప్రభుత్వం యాభై లక్షల కోట్ల బడ్జెట్లో కేవలం తొమ్మిది వేల కోట్ల మత్స్య పరిశ్రమ అభివృద్ధి కోసం కేటాయించింది. చాలా అన్యాయం. ఈ కేంద్ర ప్రభుత్వం మత్స్య పరి ఎన్సిడిసి రుణాలు రద్దు చేసింది, మత్స్యకారులకు ప్రత్యేకంగా ఉన్నటువంటి హౌసింగ్ స్కీమ్ రద్దు చేసింది, ఎన్ ఎన్ఎఫ్డిబి నుంచి కూడా ఎలాంటి రుణాలు ఇవ్వట్లేదు. చాలా దారుణంగా కేంద్ర ప్రభుత్వం మతం పేరుతో, కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో మత్స్యకారుల మధ్యన వైషమ్యాలు సృష్టించే విధంగా ఉన్నది. కాబట్టి ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరగబోతున్నటువంటి సమ్మెలో మత్స్య కార్మిక సంఘం దేశవ్యాప్తంగా కూడా భాగస్వామ్యం కావాలని నిర్ణయం చేసింది. అఖిల భారత మత్స్యకారులు మత్స్యకార్మిక సమాఖ్య జాతీయ కమిటీ పిలుపులో భాగంగా దేశం మొత్తం మత్స్యకారులు ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు జరగబోయే అఖిల భారత మత్స్యకారుల సమ్మెలో పాల్గొనాలి. ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో రాష్ట్రంలో తొమ్మిది వందల ఎనభై ఆరు మంది చనిపోయి గత ఎనిమిదేళ్ల నుంచి డబ్బులు రాకుండా ఆ కుటుంబాలన్నీ కూడా దిక్కుతోచని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ బడ్జెట్లోనన్నా రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లోనన్నా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించాలి. చనిపోయిన కుటుంబాలందరికీ కూడా ఆర్థిక సాయం చేయాలి. అది బడ్జెట్లో నిధులు కేటాయించాలి. ఉచిత చేప రొయ్య పిల్లలకు సంబంధించింది ఎట్లయితే మనం చూస్తున్నామో, ఉచిత చేప రొయ్య పిల్లలు ఏదైతే ఉందో చాలా దారుణంగా మొత్తం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమి తేడా లేదు. మళ్ళీ అదంతా కూడా దళారులు దోసుకునే విధంగా, కొద్దిమంది అవినీతి అధికారులు బుక్కే విధంగా, తినే విధంగా మత్స్యకారులకు కేవలం థర్టీ పర్సెంట్ కూడా గ్రౌండింగ్ జరగట్లేదు, సెవెంటీ పర్సెంట్ అవినీతి జరుగుతున్నది. మనం మొదటి నుంచి కూడా అంటున్నాం సొసైటీ అకౌంట్లో ఖాతాలో నగదు జమ చేయాలని.
కానీ వాళ్లకు మంత్రి కూడా, ఈ మత్స్యశాఖ మంత్రి మత్స్యకారుడై ఉండి ఈయనకు పోయిన శ్రీనివాస్ యాదవ్కు ఏం తేడా లేదు. ఈ మత్స్యశాఖ మంత్రి ఏమో నీతి మన కులము అని అనుకుంటాం, కులం ఏం కాదు, దోపిడీ చేసేవాడు కులము గిలము ఏం ఉండదు. ఈయన కూడా ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. నిజంగా మత్స్యశాఖ మంత్రికి చిత్తశుద్ధి ఉంటే ఈయన ఇప్పుడు పోయిన బడ్జెట్లో నిధులు కేటాయించవచ్చు, అసెంబ్లీలో కొట్లాడవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఈయన మత్స్యశాఖ మంత్రి. ఇప్పుడు మేము అడుగుతున్నాం, రేపు రాబోయే బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో చనిపోయినటువంటి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది కుటుంబాలు ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియా రాకుండా చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. మరి వాటికి డబ్బులు ఇవ్వాలి, బడ్జెట్లో నిధులు కేటాయించాలి, చనిపోయిన వాళ్ళందరికీ నిధులు కేటాయించాలి, వాళ్ళకు ఆదుకోవాలి. అదేవిధంగా ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో దేశం మొత్తం ఒకే విధంగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలి. మిత్రులారా, మొత్తం మీద ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు జరగబోయేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో మత్స్యకారులందరూ కూడా గ్రామీణ స్థాయి బంధు నుంచి రాష్ట్ర స్థాయి నిరసనల వరకు మత్స్యకారులందరూ కూడా భాగస్వామ్యం కావాలని తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం పిలుపునిస్తున్నది. ఈ అన్ని విషయాల మీద రేపు రాబోయే భవిష్యత్ కార్యాచరణ చర్చించడం కోసం ఫిబ్రవరి ఇరవయో తారీఖు నాడు సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం జరుగుతుంది. రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ అంతా కూడా ఫిబ్రవరి ఇరవయో తారీఖు శుక్రవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకే అందరు కూడా రా ఫిబ్రవరి ఇరవయో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకే రావాలి. పదకొండు గంటల వరకు ఆఫీస్ బేరర్స్, పదకొండు గంటల నుంచి రాష్ట్ర కమిటీ. ఇది గుర్తుపెట్టుకొని మత్స్యకారుల సోదరులందరూ కూడా జయప్రదం చేయాలని కోరుతున్నాను. నమస్తే మిత్రులారా, నేను Lellela Balakrishna, రాష్ట్ర కార్యదర్శి.